ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులకు హెల్త్ కార్డ్స్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇందుకోసం త్వరలోనే ఒక కమిటీని నియమించి వారి సూచనలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తాను అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చెప్పారు. శుక్రవారం సంగారెడ్డి జిల్లా జోగిపేటలో నియోజకవర్గ ఉత్తమ ఉపాధ్యాయులను ఆయన సన్మానించారు. ఈ సందర్భంగా తమకు హెల్త్ కార్డ్స్ కావాలని, అవసరమైతే తమ మూల వేతనంలో 1% ప్రీమియం చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి చెప్పినట్లు ఉపాధ్యాయులు పేర్కొన్నారు. దీనికి మంత్రి స్పందిస్తూ ఉపాధ్యాయ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. త్వరలోనే సీఎం నుంచి ప్రకటన వెలువడుతుందన్నారు. అలాగే రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి హెల్త్ కార్డు ఇవ్వాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఉన్నదని, ఇందుకు సంబంధించి సాధ్యాసాధ్యాలపై ఒక అధికారిక కమిటీ ద్వారా విషయ సేకరణ జరుపుతామని పేర్కొన్నారు.